Welcome back to Siva Properties. ఈ రోజు మరొక అద్భుతమైన ఛాన్స్. మున్సిపల్ ఏరియాలో మెయిన్ రోడ్డు దగ్గర పద్నాలుగు వందల గజాలు ఓపెన్ ల్యాండ్ కేవలం ముప్పై ఐదు లక్షలకే. ఇంత తక్కువ ధరకి ల్యాండ్ రా ఎలా దొరుకుతుంది అనేగా మీ డౌట్. అయితే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. లొకేషన్ చిలకలూరిపేట, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరిపేట మున్సిపల్ ఏరియాలో ఉంటుంది. ఈ ఓపెన్ ల్యాండ్ అనేది మనకి సేలుకు రావడం జరిగింది. ఇరవై తొమ్మిది సెంట్లు, పద్నాలుగు వందల మూడు పాయింట్ ఆరు సున్నా గజాల విస్తీర్ణంలో మనకి పడమర దిశలో రావడం జరిగింది. మెయిన్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ ల్యాండ్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్ లో సేలుకు రావడం జరిగింది. దీని ప్రైస్ చూసుకుంటే ముప్పై ఐదు లక్షలు మాత్రమే. చాలా తక్కువ ధరలో ఓపెన్ ప్లాట్ రావడం జరిగింది. దీని last bank auction last date చూసుకున్నట్లయితే మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకే ఈ ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ గోల్డెన్ ఆఫర్స్ ను మిస్ అవ్వకండి. మెయిన్ రోడ్డు దగ్గర ల్యాండ్ అంటే భవిష్యత్తులో చాలా విలువ పెరుగుతుంది. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు మార్కెట్ రేటుతో పోలిస్తే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తక్కువ రేటుకే దొరుకుతాయి. మీరు ఇలాంటి ప్రాపర్టీ తీసుకొని మంచి లాభం పొందవచ్చు. ఈ బ్యాంక్ ఆక్షన్ పార్టీ పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? ఈ ల్యాండ్ పై ఇంట్రెస్ట్ ఉందా? బ్యాంక్ ఆక్షన్ ప్రాసెస్ కోసం పేపర్ వర్క్ రెడీ చేసుకోవాలి. బ్యాంక్ సైట్కి వెళ్ళి details information, E M D, earnest money deposit వివరాలు తెలుసుకోవాలి. ఆక్షన్లో పాల్గొని బిడ్డింగ్ ద్వారా ఈ అద్భుతమైన ల్యాండ్ మీ సొంతం చేసుకోవచ్చు. ఈ ల్యాండ్ మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే వెంటనే కాల్ చేయండి ఈ స్క్రీన్ మీద కన కనిపిస్తున్న నెంబర్కి అయితే. మరిన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అప్డేట్స్ కోసం Siva Properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి రియల్ ఎస్టేట్ ఆపర్చునిటీస్ కావాలంటే నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రావడం కష్టం. వెంటనే మీ నిర్ణయం తీసుకోండి. Thank you.